హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి రాగి పిండి గోధుమ రవ్వతో పది నిమిషాల్లో అప్పటికప్పుడు తయారయ్యే guntha ponganalu recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో అరకప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం అనమాట. బన్సీ రవ్వ సన్నగా ఉంటుంది కదా, అది తీసుకుందాము. ఇది ఒక ముప్పై సెకండ్ల పాటు వేపుకుంటే సరిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత ఒక కప్ వచ్చి రాగి పిండి తీసుకున్నాము. రవ్వ కొంచెం వేగిన తర్వాత మనం రాగి పిండి వేసుకుందాం. రాగి పిండి వేసిన తర్వాత ఎక్కువగా వేపుకోవాల్సిన పని లేదండి. ఇది కూడా ఒక ముప్పై సెకండ్ల పాటు వేపుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు స్టవ్ ఇంకా ఆఫ్ చేసుకుందాం. ఇలా వేయించి తీసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి guntha ponganalu అనేది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. పిండి కొంచెం ఆరనిద్దామండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నామని తొందరగా ఆరిపోతుంది. ఆరిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకుందాము. రుచికి తగినంత ఉప్పు, మొత్తం ముప్పావు కప్పు నీళ్ళైతే పడతాయండి. కానీ ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెంగా పోసుకొని చెక్ చేసుకుంటా కలుపుకుందాము. విస్కర్ పెట్టి కలుపుకున్నాం అనుకోండి, ఉండలు కానీ ఏం లేకుండా పిండి అంతా మనకి ఈవెన్గా కలుస్తుందనమాట. ఉండలు ఏమీ లేకుండా కలుపుకుందామండి. కలిపేసేసి దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. రవ్వ నానుతుంది మనకి చక్కగాను. ఈలోగా దీనికి తాలింపు రెడీ చేసుకుందాము. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు. మనకి పప్పులు చక్కగా వేగిపోవాలండి. ఆవాలు జీలకర్ర అన్నీ చక్కగా వేగాలన్నమాట. వేగిన తర్వాత దీంట్లో వచ్చి ఒక టీ స్పూన్ తురిమిన అల్లం, సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం వేసుకుందాము. వేసే అల్లం కూడా మనకి పచ్చివాసన పోయేటట్టుగా వేపుకుందామండి.
చక్కగా వేగిపోయిన అల్లం ఇప్పుడు దీంట్లో ఒక పచ్చిమిర్చి అనమాట సన్నగా తరిగి పెట్టుకున్నాం. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను కూడా సన్నగా తరిగి పెట్టుకున్నామండి. రెండు వేసేసుకుందాము. ఉల్లిపాయలు మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదనమాట. పచ్చి వాసన పోయి మనకి కొంచెం మగ్గితేనే చాలు ఉల్లిపాయలు. ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకోవాల్సిన పని లేదండి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత మనకి దీనిలో అరకప్పు వచ్చి సన్నగా తరిగిన పాలక్ తీసుకున్నాము. పాలక్ వేసుకున్న తర్వాత స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి. నీరు అనేది రాకుండా ఉంటుంది మనకి, తొందరగా వేగుతుందనమాట. పాలక్ వచ్చేసి మనకి చక్కగా మగ్గింది. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక చిన్న సైజ్ క్యారెట్ని తురిమి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాం. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి స్టవ్ ఇంకా ఆఫ్ చేసుకుందామండి. చక్కగా మనకి ఆ ఫ్లేవర్ పోకుండా ఉంటుందన్నమాట. వెంటనే ఆఫ్ చేసుకున్నామంటే. క్యారెట్ కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూద్దాము, మనకి రవ్వ చక్కగా నానిపోయి ఉంటుంది. ఇంకా కొంచెం దగ్గర పడింది మనకి నాని. దీనిలో ఇంకొంచెం నీళ్లు పడతాయండి, కానీ ఇప్పుడు వేసుకోవద్దు, అవసరాన్ని బట్టి తర్వాత వేసుకుందాము. మనం వేయించి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా దీంతో పాటు కలిపేసుకుందామండి. ఈ మొత్తం మంచిగా కలుపుకుందాం స్పూన్ పెట్టి. ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ గట్టిగా ఉంది కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళు యాడ్ చేసుకుందామండి. ఇంక అంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు, పిండి పలచన కాకూడదు. ఒక చిటికెడు వంట సోడా వేసుకుందామండి. మంచిగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట, అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఒక మంచి healthy recipe. మార్నింగ్ breakfast లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, నైట్ డిన్నర్లో కానివ్వండి, చాలా బాగుంటుంది. ఇలానే కూడా తినేయచ్చు అనమాట. ఈవినింగ్ స్నాక్లోకే చట్నీ ఏమి అవసరం లేదు. మార్నింగ్ breakfast లో కానీ నైట్ డిన్నర్లో కానీ చేసుకున్నారంటే కొబ్బరి చట్నీతో చాలా బాగుంటుందండి. guntha ponganalu పెనం పెట్టుకుని అన్నిట్లో కొంచెం కొంచెంగా నూనె వేసుకుని పిండి మరీ పైదాకా కాకుండా కొంచెం ఖాళీగా వేసుకుందామండి. వేగేటప్పటికల్లా మనకి పైదాకా వచ్చేస్తుంది.
ఒక పక్క మనకి వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. చూసారు కదా, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. వేగిందంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఇంకా కొంచెం వేగాలండి. చాలా easy recipe అనమాట. టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు అనమాట. పది నిమిషాల్లో అయిపోతుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే ఇలాంటి instant breakfast recipes, instant snack recipes, instant dinner recipes, తర్వాత healthy రెసిపీస్, స్టీమ్డ్ రెసిపీస్ చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, రెండు పక్కలు చక్కగా వేగిపోయినాయి. తీసేసుకుందామండి. అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందాము. ఒక కప్పు రాగి పిండికి అరకప్పు రవ్వ తీసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుందండి. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా అనమాట, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా ఉందనమాట, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.